One two three clap, one two three clap. ఈరోజు ఉదయం ఒక వ్యక్తి వచ్చాడు. నేను, మన రెడ్డి గారు, అతను, ఇంకొక ఇద్దరు మిత్రులు ఉన్నప్పుడు ఈ కాన్వర్జేషన్ ఓపెన్ అయింది. అంటే సమాజంలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి సంబంధించిన విషయం ఇది, కానీ ఇప్పటి వరకు మిస్లీడింగ్ చేయబడ్డది.
హ్మ్.
అతని ఒక మాట అన్నాడు, దానికి జవాబు మీరు ఏమిస్తారో చూద్దాం మీ మీ స్థితి నుంచి. నేను నాకు తెలుసు ఉద్యోగం చేయాలి, నాకు తెలుసు నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలి, కానీ నాకు ఆసక్తి వస్తలేదు, సలహా కావాలని వచ్చాడు.
హ్మ్.
దాన్ని నువ్వేం చెప్తావు? ఇది అందరి ప్రాబ్లం కదా. చాలామందికి చేయాలి, ఖచ్చితంగా చేయాలని తెలుసు, కానీ ఆసక్తి వస్తలేదు, ఏం చేయాలి?
నీ మనసులో అది లేదు. పైన మా పైననే అంటున్నావు. నీ మనసులో
ఓకే, బట్ what to do అని అడుగుతున్నాడు ఆయన.
ఆ! హ్మ్. ఏం చేయాలి?
సో రెడ్డి గారు ఒక మాట చెప్పారు, అందరూ ఒక మాట చెప్పారు. నేను చెప్పిన ఇది ఎప్పుడు వచ్చేది, అందరిచ్చే సలహా ఇంతే. కానీ ఇప్పుడు నేను చెప్పేది వీలైతే రాసి పెట్టుకో, ఇది నేను ఆచరిస్తున్నది ప్రకృతి నియమం, ఇది ఇది మనది కాదు, పర్సనల్ డెవలప్మెంట్ కాదు, not from the books or the mind.
హ్మ్.
ప్రకృతి ఇట్లా జరుగుతుంది. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, ఇది కపుల్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేస్తే ఈరోజు ఏమో రిజిస్టర్ అయితే ఉపయోగపడుతుంది, బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఆసక్తికి అనాసక్తికి అతీతంగా ఆ పని చేయగలవా లేదా చెక్ చేసుకో.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇది బాత్రూమ్కి పోతున్నా, ఆసక్తికి అనాసక్తికి అతీతం ఇది.
హ్మ్. ఆ!
భోజనం, ఆకలి ఆసక్తికి అనాసక్తికి అతీతం. ప్రకృతి ఆసక్తులకి అనాసక్తులకి అతీతం అన్నట్టు.
హ్మ్.
ప్రపంచంలో నాకు ఇష్టం కాబట్టి చేస్తున్నా, ఇష్టం లేదు కాబట్టి వదిలేసిన, ఏది యోగం అవుతుందంటే నీ ఆసక్తి అనాసక్తి తీసి బొందబెట్టు ఫస్ట్, జస్ట్ దాన్ని చేయి ఎవ్రీడే అంతే. అది నీ జీవితానికి ఉపయోగం అంటే చేయి. ఇప్పుడు ఉదాహరణకు చెట్లకు నీళ్లు పోయడం లాంటిది. నీ ఆసక్తి, నాకు ఈరోజు ఆసక్తి లేదు, మూడ్ లేదు, చెట్లకు నీళ్లు పోయనంటావా, చచ్చిపోతాయి.
హ్మ్. అవును.
సో దానికి నేనే ఉదాహరణకు ఇచ్చిన, నేను చేసే యూట్యూబ్ కాన్వర్జేషన్స్ ఆసక్తికి అనాసక్తికి అతీతం.
హ్మ్.
నాకు చేయడానికి ఆసక్తి లేదు, ఆసక్తి ఉండకుండాను లేదు. ఇది నా యొక్క సహజాతం అన్నట్టు, నా ఇంట్యూషన్గా మార్చేసిన. ఎప్పుడైతే ఆసక్తికి అనాసక్తికి నువ్వు అతీతంగా చేసినావో ఆ వర్క్ నీ నుంచి, నీ మైండ్ నుంచి లిబరేట్ అయ్యింది. సో ఫస్ట్ టైం ఒక వర్క్ని నువ్వు లిబరేట్ చేస్తున్నావు నీ మైండ్ నుంచి.
హ్మ్.
ఇది ఎటువంటిదంటే, నేను ఈ పుస్తకాలన్నీ బయటకు వస్తుంది. ఐదు వందల పుస్తకాలు అనడానికి కారణం తెలుసా? ఆసక్తికి అనాసక్తులకి, నాకున్న సిచ్యువేషన్స్కి, నా ఆర్థిక పరిస్థితికి, వీటికి ఏవి సంబంధం లేని వర్క్ అది. నేను నాకు బాగా మూడు ఉంటే రాస్తాను, మూడు లేకపోతే రాయను, ఇంపాసిబుల్ రాయడం. ఎందుకంటే కండిషనల్ అయిపోయింది. నీకు ఏదో రోజు మూడు బాగుండకపోవచ్చు, ఏదో కారణం చేత నీ మూడు చెడిపోయే సందర్భాలు భవిష్యత్తులో రావచ్చు. తద్వారా నువ్వేం చేస్తావు, మూడు మీద దోషిస్తావు, ఇంటోళ్ళ మీద దోషిస్తావు.
చూసేస్తాం.
అట్లా కాదు, మూడు బాగుంది బాగాలేదు దానికి అతీతం ఇది. ఆసక్తి అనాసక్తి అతీతం, ఇష్ట ఇష్టాలకు అతీతం. అట్లా ఈ రైటింగ్ అనే ప్రక్రియను పెట్టినప్పుడు నీ మూడు ఎలా ఉన్నా సరే జస్ట్ రైట్, that's all.
ఆసక్తికి అనాసక్తికి అతీతంగా సీజన్స్ వస్తాయి. ఒక సీజన్ తర్వాత ఒక సీజన్ అట్లా ఎంటర్ అవుతుంది. ఆసక్తికి అనాసక్తికి అతీతంగా పంట ఉదయిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, పంటకు కూడా ఒక మనసు ఉందనుకో, నాకు ఈ సీజన్లో కంకులు రాయించుకోవడం ఇష్టం లేదు నాకు అంటే రైతు చచ్చిపోడు. సో ప్రకృతి ఆసక్తి అనాసక్తులకు అతీతం. నిజమైన కర్మయోగం అంటే ఆసక్తికి అనాసక్తికి అతీతమైన పనిని ఎంచుకొని దాన్ని నువ్వు కొనసాగించు, whether you like it or you don't like it.
హ్మ్.
ప్యాషన్తో పనిచేసేవాడు అలసిపోతాడు.
హ్మ్.
ప్యాషన్తో పనిచేసేవాడిది ఒక రకమైన ఉద్వేగంతో చేస్తాడు.
హ్మ్.
చాలామంది అంటారు నాకు మ్యూజిక్ అంటే ప్యాషన్. అసలు ఆ పదం ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి ఇంటర్నెట్లో కొడితే ఆశ్చర్యపోతావు. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ నుంచి వచ్చింది. క్రైస్ట్ని సిలువేసినప్పుడు ఆ పదం వచ్చింది. దాని మీద పడ్డ తపన అన్నట్టు. అంటే జీవించడానికి జీసస్ పడ్డ తపన ప్యాషన్ అయింది అన్నట్టు. అంత తపన పడుతున్న పెయింటింగ్ గురించి ఎవడు పడడు. అది జీవన్మరణ సమస్య. పెయింటింగ్ జీవన్మరణ సమస్యగానే కాదు. కొందరు ఉన్నారు అట్లా చాలా చాలా గంభీరంగా, ఒక ఒక పాల్ గోగా, లేకపోతే ఒక జాక్ జాక్సన్ పోలాక్, లేకపోతే ఒక విన్సెంట్ వ్యాంగ్, ఇట్లాంటి వాళ్ళు they took it very seriously. వాళ్ళు పొద్దున పెయింటింగ్ వేసారు, మధ్యాహ్నం పెయింటింగ్ వేసారు, రాత్రి పెయింటింగ్ వేసారు, మళ్ళీ పొద్దున పెయింటింగ్ వేసారు, మధ్యాహ్నం పెయింటింగ్ వేసారు, రాత్రి, అట్లా కొన్ని సంవత్సరాలు చేశారు. ఆసక్తికి అనాసక్తికి అతీతంగా చేశారు వాళ్ళు.
చేసిర్రు.
త్యాగరాజస్వామి అన్ని వేల కీర్తనలు రాసిండంటే ఆసక్తి అనాసక్తులతో సంబంధం లేదు. ఇంట్లో ఫుడ్ ఉందా రాసిండు, ఫుడ్ లేకపోతే రాసిండు, ఇంటికి బంధువులు వస్తే రాసిండు, బంధువులు రాకపోయినా రాసిండు, తన పరిస్థితి బాగుందా రాసిండు, బాగాలేకపోయినా రాసిండు, తనకు రోగం ఉందా రాసిండు, రోగం లేకపోయినా రాసిండు. ఎందుకు? ఆ వర్క్ నీ మనసు నుంచి విడిపడ్డది, లిబరేట్ అయ్యింది అది. మొట్టమొదటిసారి you are liberating something from your stupid mind. ఇలా గనక చేస్తే మహత్కార్యం జరుగుతుంది. అదర్వైజ్ ఖచ్చితంగా అయిపోతుంది. ఎందుకంటే ఏదో రోజు నీకు ఆసక్తి పోవచ్చు.
హ్మ్.
వాడు పోతుంటే బాడుకో అన్నాడు, నా ఇంట్రెస్ట్ అంతా రాద్దాం అనుకున్నా వాడు అట్లా అన్నాడే అని అమ్మ ఖచ్చితంగా వస్తుంది ఇది.
హ్మ్.
వాడు రాద్దాం అనుకుంటే అన్నాడు, ఇది రాసిన తర్వాత దాని గురించి మాట్లాడుతుండు, బాత్రూమ్కి పోయి చెప్తా ఉండు వాడి సంగతి. ప్రకృతి నియమం అట్లా అంత రుత్లెస్ ఉంటుంది అసలు. నువ్వు ఖచ్చితంగా చేయాలంతే. నువ్వు నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా ఈరోజు ఎక్కువసేపు బాత్రూమ్ పోతా అంటే కుదరదు.
హ్మ్.
నువ్వు ఎగ్జైటెడ్గా ఉండు ఉండకపో, సంబంధం లేదు.
చేయాలి.
అయితే అందరు నన్ను అడిగే ప్రశ్న ఏంది, నువ్వు పనిని దానికి లింక్ ఎట్లా చేస్తున్నావు? నేనంటుంది లింక్ చేసి చూడు, ఒక్కసారి లింక్ చేసి చూడు కదా. అన్ని పనులు అంటలేను, ఏదో నీకు నచ్చిన పని.
అది నీకు నచ్చితే జీవితకాలం కొనసాగిస్తాం అనుకుంటే, జీవితకాలం అనగానే ఆసక్తికి అనాసక్తికి అతీతం, జీవితకాలం అనగానే సమయానికి అతీతం.
చి హ్మ్.
ఇది ఒక ఎక్స్ట్రాడినరీ సూత్రం ఇది.
హ్మ్.
ఇప్పుడు ఈ సూత్రంలో నుంచి చూస్తే ఈ ప్రపంచంలో గొప్పోళ్ళంతా ఈ సూత్రంలో బందీ అయి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వెదర్ it is ఏమంటారు టెక్నీషియన్స్ కావచ్చు, టెక్నాలజికల్ బేస్డ్ టైకున్స్ కావచ్చు, బిజినెస్ టైకున్స్ కావచ్చు, they just work, that's all. ఆసక్తి అనాసక్తి ఏముండదు. అది ఎట్లా చేస్తారు? శ్వాసించినట్లు, రోజు భోజనం చేసినట్లు అది కూడా చేస్తారు అంతే.
హ్మ్. చేస్
అట్లాంటి వాళ్ళు స్థితప్రజ్ఞతతో ఉంటారు. ఒక ముఖేష్ అంబానీని రాజ్దీప్ సర్దేశాయ్ ఒక ప్రశ్న అడిగాడు. ఎందుకు? ముఖేష్ అంబానీ కోటీశ్వరుడు గనక, కోటీశ్వరుడు మరి అతని అలవాట్లు ఎట్లుంటాయో అక్కడి నుంచి అడిగాడు. మీరు పెద్ద పెద్ద పార్టీలు చేసుకుంటారు, తర్వాత పెద్ద పెద్ద పడవల్లో మీరు పార్టీలు చేసుకుంటారు, నైట్ పార్టీలు చేసుకుంటారు, అసలు ఏం చేస్తారు మీరు? అప్పుడు ఆయన చెప్పాడు, సబ్లోగ్ ఐసే బయటకు బాత్ కర్తే, సింపుల్ ఆన్సర్.
హ్మ్.
ఆ టైంలో ఫోన్ అసలు ఆ బిజినెస్ బాత్ నే కర్తే. మామూలు సాదాసీదా మనుషుల్లాగా మేము మా స్థితులు ప్రపంచంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ మర్చిపోయి మామూలు సాదాసీదా మనుషులాగా మాట్లాడుకుంటాం, ఇంతే.
అవును.
తర్వాత పొద్దున్నే నిద్రలేచి మీరు ఎలాంటి పూజ చేస్తారు, ఏం చేస్తారు? సమస్త మానవ జాతి ఆనందంగా ఉండాలని కోరుకుంటా ఉంటారు. అంటే వాళ్ళు లేకపోతే మేము లేం కదా.
ఆ!
అంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికి భిన్నంగా ఉంటుంది సక్సెస్ఫుల్ పీపుల్ ప్రవర్తన.
హ్మ్.
ఇప్పుడు జార్జ్ బెర్నార్డ్ షా తీసుకో, లేకపోతే జేమ్స్ యాలన్ తీసుకో, లేకపోతే డేల్ కార్నెజీ తీసుకో, ఇట్లా అనంతంగా రాసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు లావైనా సన్నగైనా హాస్పిటల్ ఉన్నా ఎట్లున్నా they continued their work. నా మైండ్ బాగుంటే నేను ఎగ్జామ్ ప్రిపేర్ అవుతా అన్నవా డ్యామేజ్ చేసుకుంటున్నావు.
చేసు
సో అధ్యయనం అన్నది మన ఆసక్తికి అనాసక్తికి అతీతంగా ఉన్నప్పుడు నిజమైన అధ్యయనం స్టార్ట్ అవుతుంది. అంటే ఇది అన్ని వర్క్స్కి సెట్ కాదు. కొన్ని లైఫ్లో ఒకటో రెండో మనం ఎంచుకొని ఆ రెండింటిని మనం లిబరేట్ చేస్తున్నాం మన యొక్క భావజాలాల నుంచి, మన యొక్క కోరికల నుంచి, మన యొక్క ఎమోషన్స్ నుంచి మనం లిబరేట్ చేస్తున్నాం. అలా చేసినప్పుడు ఒక ఎక్స్ట్రాడినరీ మిరాకిల్ జరుగుతుంది. అది చేస్తూ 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 ఉండగా నీకు నువ్వు దొరుకుతావు అన్నట్టు.
హ్మ్.
అట్లా మిగతావన్నీ మారుతున్నాయి. నాకు ఇంట్రెస్ట్ ఉంది పోతా, ఇంట్రె ఇంట్రెస్ట్ లేదు ఆపేసిన, నాకు సహకారం దొరకలేదు ఆపేసిన, అందరు సహకరిస్తున్నారు బాగా జరుగుతుంది.
చ హ్మ్.
ఇట్లా కాకుండా నీ శ్వాస ఎట్లయితే నార్మల్గా ఎప్పుడుందో రోజు వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, వస్తుంది, అట్లా ఆ పని జరుగుతూ ఉంది అంతే జస్ట్.
హ్మ్.
ఎక్కువైతే లేదు, తక్కువైతే లేదు, బాగుంది లేదు, బాగాలేదు లేదు, ఎగ్జైటెడ్ లేదు, డిసప్పాయింట్మెంట్ లేదు. It is just there అంటే బ్రీత్ లాగా సజీవంగా ఉంది, అట్లా కదులుతుంది. ఈరోజు అతను చాలాసేపు మౌనంగా ఉన్నాడు, ఎందుకంటే ఈ యాంగిల్ అతనికి తెలియదు. తను నన్నే ఎగ్జాంపుల్గా పెట్టి చెప్పిన. ఇప్పుడు ఈ విషయం నేను ఎక్కడ పుస్తకాలు చదవలేదు, ఇది నేను అర్థం చేసుకున్నది. నువ్వు పుస్తకాల్లో ఎతికినా దొరికి సావదు ఇది. ఇప్పుడు నేను చేసే పెయింటింగ్ నా ఆసక్తికి అనాసక్తికి అతీతం. అట్లనే లవ్ కూడా, నువ్వు నాకు నచ్చినట్టు బిహేవ్ చేస్తే లవ్ చేస్తా, నచ్చినట్టు బిహేవ్ చేయకపోతే లవ్ చేయను, అయిపోయింది.
హ్మ్.
నువ్వు ఎలాగైనా ఉండు, లవ్ ప్రేమ అనేది ఒక బాధ్యత, నా బాధ్యత నేను నిర్వర్తిస్తా. నేను నీకు పైసలు ఇస్తా సినిమాకు అని హఠాత్తుగా నువ్వు బిహేవ్, నేను సినిమాకి ఇయ్యను పో పైసలు, అట్లా లేదు. నువ్వు ఎంత పరమ నీచంగా ప్రవర్తించినా నేను నీకోసం ఏం చేయాలో అవి ఖచ్చితంగా చేయబడతాయి. That is love. ఇప్పుడు ఎవరెవరైతే కోపం రాగానే ఇంతవరకు చేసిన ప్రామిస్లన్నీ, చేసే కార్యక్రమాలన్నీ క్యాన్సిల్ చేసిర్రో, they are not loving you, they are using you.
హ్మ్. హ్మ్.
పని మానుకోవద్దు. ఇప్పుడు ఇది నేను చేస్తున్నది అంటే ఏదన్నా ఒక చెప్తే అది చేయాలి, that's all. అది ఇష్ట ఇష్టాలకు అతీతం అది. <laughs> ఇప్పుడు వైలిన్ అంతే, పుస్తక రచన అంతే,
హ్మ్.
పెయింటింగ్ అంతే.
ఇది కూడా ఆసక్తికి అనాసక్తికి అతీతంగా ఉంచిన,
వస్తుంది. హ్మ్.
రాని రాకపోని, జనాలకు నచ్చని నచ్చకపోని, you just continue and experience the growth. అందులో ప్రగతిని అనుభూతి చెందుదాం. ఇది ఎవ్వరి కోసం కాదు, ప్రకృతి.
హ్మ్.
నేను దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చిన, ఆసక్తి అనాసక్తికి లింక్ చేసినవా నీ పని చంద్రుడు, ఆసక్తికి అనాసక్తికి లింక్ చేయలేదా నీ పని సూర్యుడు. స్వయం ప్రకాశం అది, దానంతకది వెలుగుతుంటుంది అంతే. సో ఎవరెవరి వర్క్ గుర్తింపబడుతుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు సాయిబాబా వాడిన చిప్ప ఒకటి ఉంటుంది, అది కూడా పూజింపబడుతుంది కదా.
హ్మ్. అవును.
ఆసక్తికి అనాసక్తికి అతీతంగా దాన్ని వాడు లైఫ్ అంతా కాబట్టి దానికి కూడా కీర్తిగంధం అంటుకుంటుంది.
హ్మ్.
రమణ మహర్షి పట్టుకున్న కట్టే.
హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో కుటుంబ సభ్యులు చచ్చిపోగానే వాడు వాడిన వస్తువులన్నీ పడేస్తారు,
పడేసి. దీన్ని వాడేదాన్ని కూడా అట్లే.
ఒక్కటి కూడా లేదు ఏదైనా. అందుకని ఏదైనా ఒక రెండు వస్తువులు నువ్వు పట్టుకొని ఉన్నావు జీవితకాలం వదలట్లేదు అనుకో, నువ్వు మరణించిన తర్వాత నీ ప్లేస్లో అది వచ్చి కూర్చుంటుంది, దాని ప్రజెన్స్లో కూడా నువ్వు కనిపిస్తావు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది ఆసక్తికి అనాసక్తికి అతీతం, లిబరేట్ అయి ఉంది అది.
అతీతం. ఆ!
సరే, మనిషికి తెలియదని కాదు,
హ్మ్. కరెక్ట్.
తెలుసుకొని ఉంటే బాగుంటుంది అంతే, ఏదో రూట్ మ్యాప్ లాగా. సో సిక్స్టీన్త్ రోజు బుక్ లాంచ్, అది ఎక్కడ అనేది రేపు చెప్తా. ఏమాత్రం వీలు పడ్డా రండి, పందులుంటే రావద్దు, ఎందుకంటే మన లైఫ్ అంతా కలుస్తూనే ఉందా. రీసరసవేస్.